మూవీలో కృష్ణరాజు గారు యాక్ట్ చేశారు, ప్రభాస్ గారు, ఇద్దరి మధ్యలో మీరు చూసిన సిమిలారిటీస్ ఏంటి, బెస్ట్ క్వాలిటీస్ ఏంటి?
చాలా అంటే కృష్ణరాజు గారు వాజ్ ఆల్మోస్ట్ లైక్ వన్ ఒక టీచర్ ఫిగర్ లాగా నాకు ఫస్ట్ సినిమా. సో ఆయన కథ చెప్పాలని వెళ్ళినా, ఆయన కాస్ట్యూమ్ ట్రయల్స్ దగ్గరికి వెళ్ళినా, లిటరలీ ఇంకా నేను పెద్ద చెప్పేదేం లేదు, ఒకటి ఏదో చెప్పి ఆయన ఎక్స్పీరియన్స్ నుంచి ఇలా ఉంటే బాగుంటుంది, అలా అలా ఆ సినిమా అలా అలా చేశాను, ఇలా చేస్తే బాగుంటుందని ఆయనే ఆయన లుక్ ఆయనే డిజైన్ చేసుకున్నారు. అండ్ సో సిమిలారిటీస్ అంటే ప్రభాస్ గారితో మోర్ ఫ్రెండ్లీ ఉండే. సో it's వేరే ఈక్వేషన్, ఆల్మోస్ట్ ఈయన ఒక ఫాదర్ ఫిగర్ జోన్లో ఉండే. బట్ వన్ సిమిలారిటీ ఏంటంటే ఆ రెండే రోజులు షూట్ చేసాం అనుకుంటా సార్ తోటి, అండ్ 2 రోజులు ఆయన యూనిట్కి ఫుడ్ పెట్టారు బేసిక్లీ. సో అది చాలా సిమిలర్ ఏమో.
అలాగండి, కృష్ణరాజు గారికి ఉన్న ఇమేజ్ వేరు, రెబల్ స్టార్ ఆయన ఇమేజ్ వేరు. ఆ ఇమేజ్ ఉన్న ఆయన్ని మీరు అలాంటి శాంత స్వరూపంలో అలాంటి క్యారెక్టర్కి ప్రత్యేకంగా ఆయన్నే తీసుకోవటమే.
తెలీదండి, అంటే అప్పుడు చాలా అనిపించింది ఆయన ఉంటే బాగుంటుందని. ఆయన ఒక సినిమా చేశారు, అవతారం అని ఒక సినిమా చేశారు, దాంట్లో ఒక లుక్ ఉంటుంది, అది బాగుండే అనిపించింది. అండ్ ఎందుకో ఒక పెద్ద మనిషి ఇలాంటి మాటలు చెప్పాలంటే ఎవరికో ఒక అర్హత ఉండాలి, అది ఎందుకో ఆయనకు ఉంది అనిపించింది ఆ టైంలో.